హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ మా ఫ్యామిలీ అంతా కలిసి తిరుమలకి వెళ్తున్నాము టెంపుల్కి. తిరుమలకి వెళ్ళిన తర్వాత మంచి మంచి వీడియోస్ కూడా షేర్ చేస్తాము, వీడియో తీసి పెడతాము. ఓకే ఫ్రెండ్స్, ఆటోలో అయితే బయలుదేరేసాం అనమాట. ఆటోలో బయలుదేరేసాము. ఇప్పుడే తిరుపతిలో బస్ దిగినాం ఫ్రెండ్స్. మా అమ్మాయి తీసుకురావాలని యూనివర్సిటీ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి. మా చిన్నవాడు చూడండి ఎలా డల్గా ఉన్నాడో. కోల్డ్ చేసింది కదా, కోల్డ్ వల్ల అలా డల్గా ఉన్నాడు. యూనివర్సిటీకి అయితే దగ్గరకు వచ్చేసాము. ఫస్ట్ టైం ఇలాగా నడిచి రావడం అనేది ఇక్కడికి. అంటే ఎప్పుడు వచ్చినా ఆటోలోనే వస్తామన్నమాట, ఆటోలో కానీ బైక్లో కానీ. ఇప్పుడు చూడండి, మా ఇంటి దగ్గర నుంచి పుత్తూరు వరకు ఆటో, మళ్ళీ అక్కడి నుంచి బస్సు, మళ్ళీ అక్కడి నుంచి పుత్తూరు నుంచి తిరుపతికి మళ్ళీ బస్సు, బస్సు తర్వాత మళ్ళీ ఆటో, ఆటో తర్వాత మళ్ళీ ఇక్కడ నడుస్తున్నాం అనమాట హాస్టల్ దాకా. ఫ్రెండ్స్, బస్సు అయితే తిరుపతి బస్ స్టాండ్ నుంచి బయలుదేరేసింది. బ్రిడ్జి మీద వెళ్తున్నాము. బ్రిడ్జి మీద బస్సు పోతా ఉంది, చాలా బాగా పోతా ఉంది బస్సు, ఫాస్ట్గా వెళ్తుంది చూడండి. కపిల్ తీర్థం దగ్గరికి ఎంటర్ అయిపోయామన్నమాట. ఇక్కడ వచ్చేసి మనల్ని చెక్ చేస్తారు కదా, లగేజీ బ్యాగులు కానీ మొత్తం చెక్ చేస్తారు కదా, చెక్ చేసినారు. ఇప్పుడు ఘాట్ రోడ్లో పైకి వెళ్తున్నాము చూడండి. బస్సు చాలా నెమ్మదిగా బాగా డ్రైవర్ బాగా డ్రైవింగ్ చేశారు. పైకి వచ్చేసాము. అమ్మయ్య, ఇప్పుడైతే చాలా హ్యాపీ, సేఫ్గా పైకి వచ్చేసాము కదా. ఎంటర్ అయిపోయాము తిరుమలలోకి. ఇప్పుడైతే ఇంకా బస్సు దిగేసి మనం వెళ్ళడమే. దగ్గరకైతే వచ్చేసాం పైకి. పక్కనే ఎంత బాగుందో చూడండి, మొక్కలు పార్కు లాగా ఉన్నాయన్నమాట. రోడ్ సైడ్ చాలా కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట, గ్రీన్ సీగా చెట్లు అయితే చూడండి ఎంత బాగున్నాయో. వచ్చేసాం తిరుమలకైతే.
యాడికి పోతున్నాం ఇప్పుడు?
వాటర్ బాటిల్ ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి. గాజు సీసా, ప్లాస్టిక్ కాదు. tirumala లో వాటర్ బాటిల్ పోతుంది గాజు గ్లాసు. ఇది ఇక్కడ కొని ఇక్కడే ఇచ్చేసే బాటిల్ వచ్చేసి 20. మనం బయటకు తీసుకెళ్ళాలంటే 50 రూపీస్ అంట.
ఇచ్చే.
దగ్గరికి వెళ్ళు.
ఏంది పామా? ఏం పాము? కాటేస్తుందా? బాయ్ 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 చెప్పు. బాయ్.
నీ పేరేంటో చెప్పు.
పేరని చెప్పినానండి ఇదే. నీ పేరేం పేరు?
బ్యాగ్ బాగుందా? తిరుమలలో బ్యాగ్ కొన్నాను, బాగుందా? ఏముందమ్మా? My హార్ట్సా కరెక్ట్స్ బ్యాగ్ అంట. కలర్ బాగుందా? Pink colour. Pink అంటే మా అమ్మాయికి చాలా ఇష్టము, అందుకనేసి పింకే సెలెక్ట్ చేసుకుంది. బాగుందా బ్యాగు? అమ్మాయి పర్సనల్గా అంటే గేట్ పాసు, ఐడి కార్డు అమ్మాయి పెట్టుకోవడానికి అనేసి. ఐడి కార్డు పోతే 500 పే చేయాలంట, అందుకనేసి నేను భద్రంగా పెట్టుకోవాలనేసి బ్యాగ్ అనే కొనింది. దీని ప్రైస్ వచ్చేసి 450. 400 అడిగితే ఇవ్వలేదు. సరే అమ్మాయి ఇష్టపడి అడిగింది కాబట్టి కొనిస్తున్నాను. బాగుందా బ్యాగు? బాగుంటే ఒక లైక్ చేయండి.
వెనక వాడు ఏం చేస్తున్నాడు చూడు. వెనక
హేమంత్ ఉన్నాడు, హేమంత్ బొమ్మలు అడుగుతున్నాడు, కొనిస్తా.
ఏమందా ఇంతలాగా.
హేమంత్ కూడా బొమ్మలు. ఫ్రెండ్స్ గుర్తు చేసుకోవడానికి వెళ్తున్నారు అనమాట తల నీళ్ళలు. సరే టికెట్ తీసుకోవడానికి వెళ్తున్నాము. ఫ్రెండ్స్ తల నీళ్ళు ఇచ్చేది, దేవుడు దర్శనానికి వెళ్ళేది సెకండ్ పార్ట్లో ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్.